Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో వరుసపెట్టి మనకి నోటిఫికేషన్స్ వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతూ ఉంది. అందులో భాగంగా మనకి సిడిపిఓకి పర్మిషన్ కానీ, అదేవిధంగా మనకు కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి సంబంధించి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది వచ్చేయడం కానీ, ఇవన్నీ కూడా మనకు కొత్త నోటిఫికేషన్స్కి సంకేతంగా మనకు కనిపిస్తున్న తరుణంలో ఇటీవల మనకు ఏపీలో జైల్ వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించి నాలుగు వందలకు పైగా వేకెన్సీస్తో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నట్టుగా మనకు మంత్రి గారు ప్రకటించడం జరిగింది. అయితే ఈ జైల్ వార్డెన్స్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది, విధి విధానాలు ఎట్లా ఉంటుంది, సెలెక్ట్ అవ్వాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్స్ ఏంటి, వయో పరిమితి కంపేర్ చేసుకుంటే కానిస్టేబుల్ కంటే కొద్దిగా ఎక్కువ ఉంటుందన్నమాట, అది ఎట్లా ఉంటుంది. సో ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం కాబట్టి ఎవరైతే యూనిఫామ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. మరి Aarush Eduzone S I constable jail warden complete course అనేటువంటిది సిక్స్ హండ్రెడ్ రూపీస్కే అందిస్తూ ఉన్నాము. మరి అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఉద్దేశంతో the legendary ఫ్యాకల్టీస్తో ఈ యొక్క సిక్స్ హండ్రెడ్ కోర్సులో మీకు మెటీరియల్స్ కూడా లభిస్తాయి. కాబట్టి Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా long term integrated mentorship program two years validity ఉంటుంది. మీతో మేము వ్యక్తిగతమైనటువంటి షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ పర్సనల్గా మోటివేట్ చేస్తూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని చదివించేటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్గా మనం Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేరో వాళ్ళకి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా కోచింగ్ అనేటువంటిది మొట్టమొదటిగా మనమే అందిస్తున్నాం. మరి ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలు కానీ, గృహిణులు కానీ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ, పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ, మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ మెంటార్షిప్లో జాయిన్ అయినట్లయితే అద్భుతమైనటువంటి ట్రైనింగ్తో మీకు టూ ఇయర్స్లో ఖచ్చితంగా జాబ్ వచ్చేటువంటి విధంగా మనం ఈ కోచింగ్ అయితే ఇస్తాం. Two years validity, two thousand fee ఉంటుంది. మరి కొత్త బ్యాచ్ త్వరలో స్టార్ట్ చేస్తాం. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఆసక్తి లేని వారు దయచేసి జాయిన్ అవ్వద్దు. ఓకే, సో ఇప్పుడు మరి ఈ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు జైలు వార్డెన్ నోటిఫికేషన్ అనేటువంటిది గతంలో ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల పదహారులో. అంటే మనకు గత టీడీపీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఈ జైలు వార్డెన్ నోటిఫికేషన్ అనేటువంటిది కానిస్టేబుల్స్తో కల్పిస్తారండి. ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్తో కలిపి అయితే జైలు వార్డెన్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకే ఒక పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి ఇటీవల మోక్షం లభించింది. కానీ దాంట్లో జైలు వార్డెన్స్ లేరు. కాబట్టి మరి దాదాపుగా మనకి చూసుకున్నట్లయితే ఒక తొమ్మిది సంవత్సరాలుగా ఈ ఈ నోటిఫికేషన్ లేకపోవడం వల్ల విపరీతంగా మనకు వేకెన్సీస్ అనేటువంటి ఉన్నట్టుగా ఐడెంటిఫై చేసి ముఖ్యం మనకి హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అనిత గారు అనిత గారు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. జైలు వార్డెన్ పోస్టులు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయని మరి అధికారులు ఆమె దృష్టికి తీసుకెళ్లారనమాట. తీసుకువెళ్ళగానే వార్డెన్ పోస్టులు భర్తీ చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయండి, వార్డెన్ పోస్టులు భర్తీ చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆమె ఆదేశించడం జరిగింది. సో మరి ఈ విధంగా ఆదేశించి ఆ భర్తీ ఏ విధంగా చేయాలో వాటి ప్రతిపాదనలు కనుక రెడీ చేసేస్తే తర్వాత మనం పర్మిషన్ తీసుకొని నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంది. Not only Jail wardens jail wardens మాత్రమే కాదు, ఇక మనకి కానిస్టేబుల్స్ నోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. ఎందుకంటే వేకెన్సీస్ చాలా ఉన్నాయి, పని ఒత్తిడి మన పోలీస్ సోదరులపై చాలా ఎక్కువగా ఉంది, అడ్డంకులు కూడా తొలగిపోయాయి కాబట్టి కొత్త నోటిఫికేషన్స్ అనేటువంటి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. మరి ఇప్పుడు ఈ జైలు వార్డెన్కి సంబంధించి అర్హతలు ఏముండాలి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎగ్జామ్స్ ఏంటి, ఫిజికల్ ఫిట్నెస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మరి జైలు వార్డెన్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే jail warden male and female ఇద్దరికి అవకాశం అనేటువంటిది ఉంటుందండి. బట్ ఇక్కడ వయోపరిమితి గత నోటిఫికేషన్ బేస్ చేసుకున్న వయోపరిమితి కనుక చూసుకుంటే ముప్పై సంవత్సరాలు వయోపరిమితి అనేటువంటిది ముప్పై సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. అంటే థర్టీ ఇయర్స్ నార్మల్గా ఓ ఓపెన్ కేటగిరీలో ఇచ్చారు. ఈ థర్టీ ఇయర్స్కి ప్లస్ టూ ఇయర్స్ యాడ్ చేశారు, అంటే తర్వాత థర్టీ టూ ఇయర్స్ వచ్చిందనమాట. థర్టీ టూ ఇయర్స్ ఓపెన్ కేటగిరీలో ఉంటే ఈ థర్టీ టూ ఇయర్స్కి మళ్ళీ five years S C, S T, B C వీళ్ళందరికీ కూడా మరొక ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది యాడ్ అవుతుంది అనమాట. అంటే థర్టీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా జైలు వార్డెన్ అంటే కా నార్మల్ కానిస్టేబుల్ ఉద్యోగానికి ఇంత వయసు ఉండదు, కానీ జైలు వార్డెన్కి ఒక అదనపు అడ్వాంటేజ్. అందుకనే వయోపరిమితి కంప్లీట్ అయిన వాళ్ళు జైలు వార్డెన్స్కి, ఫైర్మెన్కి ప్రిపేర్ అవుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ వయోపరిమితి ఉన్న వాళ్ళంతా కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను నేను, నోటి మీరు గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలని ఒక ఆస్పిరెంట్ అయితే ఒక two years, one and half year, three years time పెట్టుకొని ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉండాలి తప్ప నోటిఫికేషన్ వచ్చినప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు జాబ్ వచ్చే percentage less than one percent ఉంటుందండి. అది కూడా లక్కీగా ఎవరికైనా తగిలితే తగులుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి, మేము మీతో పరుగులు పెట్టించి మరి చదివించే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకే, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మరి ఫిజికల్ ఫిట్నెస్ ఏముండాలి అంటే ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, ఫిజికల్ మెజర్మెంట్ ఎగ్జామ్, ఫిజికల్ అదే ఎఫిషియన్సీ టెస్ట్, ఆ తర్వాత మెయిన్స్ యాజ్ it ఈస్గా కానిస్టేబుల్కి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట. మరి ఇక్కడ జైలు వార్డెన్గా ఒక అబ్బాయి అవ్వాలన్నప్పుడు అతని యొక్క height one sixty eight centimetres అనేటువంటిది ఉండాలి, చెస్ట్ ఎయిటీ సెవెన్ సెంటీమీటర్స్ అయితే ఉండాలి, గాలి పీల్చుకున్నప్పుడు ఐదు సెంటీమీటర్లు చెస్ట్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవ్వాలి. ఓకే, సో మరి ఇది జైలు వార్డెన్కి సంబంధించినటువంటి హైట్ అనమాట. సో మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఫిజికల్గా కూడా మెడికల్గా కూడా ఫిట్గా ఉండాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ దీనికి అర్హులు కాదు. అదేవిధంగా సిక్స్ బై సిక్స్ I అనేటువంటిది విజన్ ఉండాలి, left eye, right eye, near vision zero point five అనేటువంటిది ఉండాలి. కలర్ బ్లైండ్నెస్ ఉండొద్దు, నాక్ నీస్ ఉండొద్దు ఉండకూడదు, పీజియన్ చెస్ట్ ఉండకూడదు, ఫ్లాట్ ఫుట్ ఉండకూడదు, వెరికోస్ వీన్స్ ఉండకూడదు, హ్యామర్ టోస్ ఉండకూడదు, అదేవిధంగా డికేట్ టూత్ ఉండకూడదు. ఏమీ లేకుండా ఉన్నట్లయితేనే మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. ఓకే, సో మరి ఇవి మీ యొక్క qualifications, physical efficiency test, physical measurement టెస్ట్కి సంబంధించి. ఇక ప్రిలిమినరీ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ క్వాలిఫై మార్క్స్ అనేటువంటి ఉంటాయి. ప్రిలిమినరీలో క్వాలిఫై అయితే మిమ్మల్ని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి పిలవడం జరుగుతుంది. మరి క్వాలిఫై మార్క్స్ ఎంత ఉంటుంది అని చూసుకుంటే మీకు ఓసీ ఓపెన్ ఎవరైతే ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ అండి. అంటే రెండు వందల మార్కులకి ఎగ్జామ్లో ఎనభై మార్కులకి ఓసీకి రావాలి, నెగిటివ్ మార్క్ అనేటువంటిది ఉండదు. బీసీలకి థర్టీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీలకి ఎస్టీలకి థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది రావాలి. ఇలా వచ్చినట్లయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. తర్వాత మిమ్మల్ని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పిలుస్తారు. ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్ రన్నింగ్ అనేటువంటిది ఉంటుంది. ఈ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ అనేటువంటిది అబ్బాయిలు ఎనిమిది నిమిషాల్లో, అమ్మాయిలు నైన్ పాయింట్ థర్టీ సెకండ్స్లో, nine minutes nine minutes thirty సెకండ్స్లో అమ్మాయిలు క్వాలిఫై కావాల్సి ఉంటుందన్నమాట. సో మరి సారీ అమ్మాయిలు టెన్ టెన్ మినిట్స్ అండి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వచ్చి నైన్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో క్వాలిఫై కావాలి. ఇక లాంగ్ జంప్ కానీ హండ్రెడ్ మీటర్స్ కానీ any out any two of this ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది. Hundred meters fifty seconds fifteen seconds, long jump three point eight zero meters. దీనికి త్రీ ఛాన్సెస్ అనేటువంటిది ఇస్తారనమాట. సో ఈ విధంగా మీరు ముందు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. వీలైతే ఎర్లీ మార్నింగ్ ఒక ఉదయం పది ఒక వన్ అవర్ గ్రౌండ్కి కూడా వెళ్ళడం స్టార్ట్ చేయండి. ఇది ఈజీగా మీరు క్వాలిఫై కావచ్చు అనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరి ప్రిలిమినరీ మెయిన్స్ రెండింటికి కూడా ఒకే తరహా ఎగ్జామ్ ఉంటుంది. రెండు వందల మార్కులకు ఉంటుంది. ఎక్కడ కూడా నెగిటివ్ మార్కులు అనేటువంటివి ఉండవు. ఇక్కడ చూసుకుంటే ఇంగ్లీష్, మీకు ఇంగ్లీష్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది, జనరల్ సైన్స్, హిస్టరీలో Indian culture, Indian national movement అంటే ఏన్షియంట్ మిడివల్ అది కూడా చదవాలి, Indian geography, Indian polity, Indian economy, current affairs, national and international importance అన్నాడు. ఇంటర్నేషనల్ నేషనల్ కూడా ఉంటుంది. Test of reasoning and mental ability. So మొత్తం ఏడు అంశాల మీద మీకు ఉంటుంది. ఇది ఒక టెన్త్ స్టాండర్డ్ ఎగ్జామ్ లాగా మీకు టెన్త్ స్టాండర్డ్లో ఉంటుంది అని అంటున్నారు. కానీ ఈ మధ్య డిఫికల్టీనెస్ కొంచెం పెంచేస్తున్నారు కాబట్టి గట్టిగా మనం ప్రిపరేషన్ అనేటువంటిది సాధించాల్సింది. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఈ ప్రిపరేషన్తో జైలు వార్డెన్ కానీ ఎస్ఐ కానిస్టేబుల్ కానీ ఇట్లా మీరు మల్టిపుల్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ఈ ప్రిలిమినరీ కూడా మెయిన్స్ కూడా ఎగ్జామ్ అనేటువంటిది ఇదే విధంగా ఉంటుంది. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఒక యూనిఫామ్ వేసుకోవాలన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, కొద్దిగా ఏజ్ అయిన వాళ్ళు కూడా ఈ జైలు వార్డెన్స్కి అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్లు వరుస పెట్టి వచ్చేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నటువంటి శుభతరుణంలో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. How to prepare అనేటువంటిది కనుక మీకు తెలియకపోతే ఎట్లా చదవాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎట్లా ఏ బుక్స్ చదవాలి అని తెలియపోయినప్పుడు మీరు మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. టూ ఇయర్స్తో వ్యాలిడిటీలో జస్ట్ టూ థౌజండ్ ఫీజుతో ఏ టు జెడ్ మేము అనేటువంటిది ప్రొవైడ్ చేస్తాము. Just fifty members per batch, each మంత్కి ఒకే బ్యాచ్ ఉంటుంది. ఆసక్తి ఉంటే జాయిన్ అవ్వండి వాట్సాప్ గ్రూప్లో, ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. Thank you.